ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. అయోధ్యలో మన రామచంద్రమూర్తి కొలువు తీరిన ఈ శుభ సందర్భంలో ఆ స్వామి గురించి రామాయణంలో చెప్పబడ్డ పదహారు గుణాలను చెప్పుకుందాం. రామాయణం ప్రారంభంలో బాలకాండలో నారద మహర్షి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వస్తారు. అప్పుడు వాల్మీకి నారద మహర్షిని పూజించి ఒక ప్రశ్న అడుగుతారు. అదేంటంటే, కోన్వస్మిన్ సాంప్రతములోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్కో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమ్మర్దస్య కస్యైవ ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో అనసూయకః కస్య బిభ్యతి దేవాస్య జాతరోషస్య సంయుగే. ఇలా వాల్మీకి పదహారు గుణాల గురించి చెప్పి ఈ గుణాలన్నీ ఉన్న మానవుడు ఈ కాలంలో ఈ లోకంలో ఎక్కడైనా ఉన్నాడా అని అడిగారు. అందుకు సమాధానంగా నారద మహర్షి ఇన్ని గుణాలున్నవాడు ఉండడం అసంభవంగానే కనిపిస్తుంది, కానీ ఒకే ఒక్కడు మాత్రం ఉన్నాడంటారు. అతడే శ్రీరామచంద్రమూర్తి. ఇంతకీ ఏమిటా పదహారు గుణాలు? మొదటిది గుణవాన్, అంటే గుణవంతుడు ఎవరు? పల్లెవాడైన గుహుని, వానరుడైన సుగ్రీవుని, రాక్షసుడైన విభీషణుణ్ణి స్నేహితులుగా భావించి సమాదరించినటువంటి గుణవంతుడు మన రాముడు. తన తల్లుల్నే కాదు, అహల్య, తారా వంటి స్త్రీలతో కూడా ఎంతో గౌరవభావంతో మాట్లాడినటువంటి గుణశీలి మన రామచంద్రమూర్తి. రెండవది వీర్యవాన్, అంటే వీర్యవంతుడు ఎవరు? పంచవటిలో ఖరదూషణుల్ని, వారి అనుచరులైన పద్నాలుగు వేల మంది భయంకర రాక్షసుల్ని ముహూర్తమున్నర సమయంలో అంటే డెబ్భై రెండు నిమిషాలలో ఒకే ఒక్కడిగా నిలిచి మట్టి కరిపించిన వాడు రాముడు. రామరావణ యుద్ధంలో ప్రచండమైన శౌర్యంతో పరాక్రమించి లక్షలాదిగా ఉన్న రావణుని మూల సైన్యాన్ని తుదముట్టించిన వీరాధివీరుడు మన రాముడు. తరువాత ధర్మజ్ఞ, ధర్మాత్ముడెవరు? రాముని మించిన ధర్మాత్ముడు ఇంకెవరున్నారు? రామో విగ్రహవాన్ ధర్మః అని రాక్షసుడైన మారీచుడే అన్నాడు. యుద్ధంలో ఇంద్రజిత్తు ఏ అస్త్రానికి మరణించకపోవడంతో లక్ష్మణస్వామి బాణాన్ని అభిమంత్రించి, నా అన్న రాముడు ధర్మాత్ముడు, సత్యసంధుడు, తిరుగులేని పరాక్రమం కలవాడైతే ఈ బాణం ఇంద్రజిత్తును వధించుగాక అంటూ బాణప్రయోగం చేశాడు. అంతే, ఇంద్రజిత్తు మరణించాడు. అంతటి ధర్మాత్ముడు రాముడు. ధర్మం కోసమే రాజ్యాన్ని వదులుకున్నాడు. ధర్మం కోసమే అడవికి వెళ్ళాడు. ధర్మాన్ని నిలబెట్టడం కోసమే రాక్షస సంహారం చేశాడు. ఆ తరువాత నాలుగవది కృతజ్ఞస్య, అంటే కృతజ్ఞుడు ఎవరు? కృతజ్ఞుడంటే చేసిన మేలు మరచిపోనివాడు. రామాయణం అయోధ్యకాండ మొదట్లో ప్రజలు దశరథ మహారాజుతో ఒక మాట అంటారు. రాముడికి ఎవరైనా ఉపకారం చేస్తే ఆ ఉపకారం గురించి పదే పదే గుర్తు చేసుకుంటూ ఆనందిస్తుంటారట. ఎవరైనా అపకారం చేస్తే మాత్రం దాని గురించి పట్టించుకోకుండా మర్చిపోతారట.
అంతేకాదు, రాముడు తన పట్టాభిషేక సమయంలో అయోధ్యకు వచ్చినటువంటి సుగ్రీవునికి తన నివాసాన్నే విడిది గృహంగా ఇచ్చి గౌరవించాడు. అలా తన కృతజ్ఞతను చూపించుకున్నాడు. తరువాత సత్యవాక్య, సత్యవాక్కు కలవాడు, ఆడి తప్పనివాడు ఎవడు? రామో ద్విర్నాభిభాషితే అని రాముడే స్వయంగా అన్నాడు రామాయణంలో. రాముడికి రెండు మాటలు లేవు. ఒకసారి మాటంటూ అన్నాక ఇక ఆ మాట తప్పడు. తనకే కాదు, తనకు జన్మనిచ్చిన తండ్రికి కూడా అసత్యదోషం అంటకుండా తాను అరణ్యాలకు వెళ్ళిన సత్యవాక్య పరిపాలకుడు మన రామచంద్రమూర్తి. తరువాత దృఢవ్రత, దృఢవ్రతుడు ఎవరు? విభీషణుడు రాముణ్ణి శరణువేడినప్పుడు సుగ్రీవాది వీరులు అతనికి ఆశ్రయం ఇవ్వద్దు అన్నప్పుడు రాముడు ఒక మాట అంటాడు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. రామా, నేను నీ వాడను అని ఎవరైనా ఆర్తిగా నన్ను ఒక్కసారి వేడుకుంటే చాలు, నేను వారికి అభయమిచ్చి సర్వభూతముల నుండి వారిని రక్షిస్తాను అన్నాడు. అలా తాను పట్టిన వ్రతాన్ని ఏది ఏమైనా సరే మనోవాక్కాయ కర్మణ అమలు చేసేవాడే శ్రీరాముడు. ఆయన దృఢవ్రతం అంతటిది. తరువాత చారిత్రేణ చకోయుక్త, మంచి నడవడి కలవాడు ఎవడు? రామస్య అయినో రామాయణం. రాముడు నడిచిన దారే ఆయన నడవడికే రామాయణం. రాముని జీవితమే మనకు ఆదర్శం. ఒక కొడుకుగా, అన్నగా, భర్తగా, ప్రభువుగా ఎలా నడుచుకోవాలో తాను నడిచి చూపించినవాడు మన శ్రీరామచంద్రమూర్తి. తరువాత సర్వభూతేషు కోహిత, సర్వభూతములకు మంచి చేయువాడెవడు? సీతను రక్షించే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయిన జటాయువును చూసి వలవలా ఏడ్చినవాడు రాముడు. ఆ పక్షికి దహన సంస్కారాలు కూడా చేసిన పుణ్యపురుషుడు మన శ్రీరాముడు. అలా కేవలం మానవుల హితాన్నే కాదు, మిగిలినటువంటి జీవజాతుల హితాన్ని కూడా కోరుకునేవాడు రాముడు. ఆ తరువాత విద్వాన్, గొప్ప విద్వాంసుడు ఎవరు? ఈ విశ్వంలోనే అత్యుత్తమ గురువులు బ్రహ్మర్షులు అయిన వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఇద్దరి దగ్గర రామచంద్రమూర్తి విద్య నేర్చుకున్నాడు. ఆయనకు తెలియని విద్య అన్నదే లేదు, ప్రతి విద్యలోనూ నిష్ణాతుడే. తరువాత సమర్థ, అత్యంత సమర్థుడెవరు? రాముడు కేవలం విద్య నేర్చుకోవడమే కాదు, ఆ విద్యను అవసరమైన సమయంలో సమర్థంగా వినియోగించగల నేర్పరి కూడా. అనేక సమయాలలో రాముడు చూపించిన రాజనీతి, యుద్ధంలో ఆ స్వామి చూపించిన అస్త్రవిద్యా పరాక్రమాలే ఆయన సమర్థత ఎంతటిదో చెబుతాయి. ఆ తరువాత ఏకప్రియ దర్శన, ఎల్లప్పుడూ ఒకేలా ప్రియం కలిగించేలా కనిపించేవాడు ఎవరు? రాముణ్ణి ఎవరు ఎప్పుడు చూసినా వాళ్ళు మిత్రులైనా శత్రువులైనా మరలా మరలా చూడాలనిపించే స్వరూపం ఆయనది. చివరికి శూర్పణఖ కూడా తన ముక్కు చెవులు తెగిపోయిన సమయంలో ఏడుస్తూ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణాజనాంబరౌ అంటూ ప్రశంసావాక్యాలే పలికింది. అంతటి దివ్యమంగళ స్వరూపం స్వామివారిది.
ఆ తరువాత ఆత్మవాన్. ఆత్మ అన్న పదానికి ధైర్యమని, మనస్సు అని అర్థాలున్నాయి. స్థిరమైన మనస్సు కలవాడెవరు? అతను రాముడు. రేపు నీకు పట్టాభిషేకం అన్నప్పుడు రాముడు పొంగిపోలేదు. ఆ మర్నాడు ఉదయం పిలిచి నువ్వు అరణ్యాలకు వెళ్ళిపోవాలన్నప్పుడు ఆ స్వామి కృంగిపోలేదు. అంతటి స్థిరమైన మనస్సు కలవాడు రాముడు. తరువాత జితక్రోధ, కోపాన్ని జయించిన వాడెవడు? రాముణ్ణి ఎవరు ఎన్ని మాటలన్నా, ఆయనకి ఎంత కష్టం కలిగించినా ఆ స్వామికి కోపం రాదు. అందుకే రామాయణంలో అనేక చోట్ల క్రోధమాహారయత్ అనే అంటాడు వాల్మీకి మహర్షి. రాముడు కోపాన్ని తెచ్చుకున్నాడట, దానికి వశం కాలేదట. ఆ తరువాత ద్యుతిమాన్ అంటే కాంతిమంతుడు ఎవరు? రాముని ముఖారవిందాన్ని చూసి పొంగిపోయేవారు అయోధ్యావాసులు. ఆయన అరణ్యవాసం చేస్తున్నప్పుడైతే ఆ స్వామిని దర్శించుకుని అంతటి కాంతిమంతునికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని ఋషులంతా కూడా మంగళం పాడేవారట. అంతటి రూపవైభవం మన శ్రీరామునిది. ఆ తరువాత అనసూయక అంటే అసూయ లేనివాడెవడు? అసూయ అంటే అవతలి వారి దోషాలను ఎత్తి చూపించడం. కైక వల్ల తాను అరణ్యవాసం చేయవలసి వచ్చిన ఆమెను దూషించలేదు రాముడు. తన తమ్ముడైన లక్ష్మణుడు దశరథ మహారాజును కైకను దూషిస్తున్నా ఒప్పుకోలేదు కూడా. తన గొప్ప తాను చెప్పుకోనివాడు, ఇతరుల్లో ఉన్న చెడును పట్టించుకోనివాడు రాముడు. తరువాత కస్య బిభ్యతి దేవాస్య జాతరోషస్య సంయుగే. యుద్ధంలో ఎవనికి కోపం వస్తే అతని ముందు దేవతలు కూడా నిలబడ్డానికి భయపడతారో అటువంటి వాడు ఎవరు? ఇందాక జితక్రోధ అంటూ కోపాన్ని జయించాడన్నాం. మరిప్పుడు కోపం వస్తే దేవతలు కూడా భయపడతారు అంటున్నాం. మరి అదేమిటి అంటే అవసరమైన సందర్భాలలో కోపాన్ని తెచ్చుకుంటాడు రాముడు. రాక్షసుల్ని సంహరించాలంటే కోపం తెచ్చుకోవాలిగా మరి. అయితే ఒకే ఒక్క సందర్భంలో మాత్రం రాముడికి విపరీతమైన కోపం వచ్చింది. అది తనకు కష్టం కలిగిందని కాదు, తన భక్తుడైన హనుమంతునికి బాధ కలిగిందని. తాను ఆంజనేయుణ్ణి అధిరోహించి యుద్ధం చేస్తుంటే రావణాసురుడు హనుమంతుని రక్తం వచ్చేలా కొట్టాడు. ఆ సందర్భంలో రాముడికి పట్టరాని కోపం వచ్చింది. అంతే, అరివీర భయంకరంగా పరాక్రమించి లక్షలాది మంది రాక్షసుల్ని నేల కూల్చేశాడు. ఇవి రామచంద్రమూర్తికున్న పదహారు సుగుణాలు. అంతటి సుగుణశీలి అయిన ఆ రాముడే మన ప్రభువు, మన దైవం. ఆ స్వామికి మరొక్కసారి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరిస్తూ ఈనాటి భాగాన్ని ముగిస్తున్నాను. రామ అన్న రెండు అక్షరాలు తారక మంత్రం. అందుకే జై శ్రీరామ్ అనడానికి బదులు జయ శ్రీరామ అందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక స్వస్తివాక్యం పలికే ముందు ఎప్పటిలానే నాదో చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే Rajan PTSK at Gmail dot కామ్కు email చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురములను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన ajagava. జయ శ్రీరామ.